టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత మన భారత జట్టు ఇప్పటికి రెండు టీ ట్వంటీ సిరీస్లను ఆడింది. ఒకటి యువ ఆటగాడైన శుభ్మన్ గిల్ సారథ్యంలో నడిస్తే, రెండవది అత్యద్భుతమైన సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో నడిచిందని చెప్పొచ్చు. అయితే సూర్యకుమార్ యాదవ్ శ్రీలంక గడ్డపైన విజయకేతనం ఎగురవేశాడు. అయితే అత్యద్భుతంగా తన ఒక టీంని ముందుకు నడిపించాడు. ఎక్కడ కూడా ప్రెషర్ లేకుండా ఆటగాళ్ళందరూ స్వేచ్ఛగా ఆడటంలో సూర్యకుమార్ యాదవ్ కీలకమైన పాత్ర పోషించాడు. అంతేకాకుండా యువ ఆటగాడు అస్సలు నమ్మకం ఉందా లేదా అనుకునే క్రమంలో ఇక్కడ రియాన్ పరాగ్ చేతికి బంతినిచ్చి ఒకసారి తను ఒక అత్యద్భుతమైన ఇంటెలిజెంట్ కెప్టెన్ గా నిరూపించుకున్నాడు. రియాన్ పరాగ్ కూడా దాన్ని పూర్తిగా నిలబెట్టుకున్నాడు. అంటే దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, సీనియర్ ఆటగాళ్ళ ఆటను అంచనా వేసి వాళ్ళకి ఏ సమయంలో ఏ ఏ పొజిషన్ ఇవ్వాలనేది ఒక ఎత్తు అయితే, యువ ఆటగాళ్ల ప్రాక్టీస్ సెషన్లో అంచనా వేసి వాళ్ళు ఏ రకంగా ఆటను మలుపు తిప్పుతారు అని అంచనా వేయటం ఒక గొప్ప కెప్టెన్ లక్షణం. ఆ కెప్టెన్సీ లక్షణాలు పూర్తిగా సూర్యకుమార్ యాదవ్లో ఉన్నాయి. అయితే ఇది గమనించిన ముంబై ఇండియన్స్ జట్టు ఆ, యజమాని అయిన నీతా అంబానీ షాకింగ్ నిర్ణయం తీసుకోబోతున్నట్టు క్రికెట్ వర్గాల్లో ఒక పెద్ద విషయం బయటకు వచ్చింది. అదేంటి అంటే, ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్కి సంబంధించి ఉద్వాసనలు పలుకుతున్నారు. అంటే ఆటగాళ్ళు అక్కర్లేని వాళ్ళు, లేకపోతే వాళ్ళ పొజిషన్స్ మార్చడం కానీ ఇట్లా రకరకాలు. అయితే ఈ క్రమంలో హార్దిక్ పాండ్యాని కెప్టెన్సీ నుంచి తీసేసి ఆ కెప్టెన్ స్థానంలో సూర్యకుమార్ యాదవ్ను ఉంచాలని నిర్ణయించుకున్నారు. నిజానికి సూర్యకుమార్ యాదవ్ రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ నుంచి వెళ్ళిపోగానే తను కూడా బయటకు వచ్చేద్దామని అనుకున్నాడు. కానీ నీతా అంబానీ సూర్యకుమార్ యాదవ్ విషయంలో బేరసారాలు మొదలుపెట్టింది. ఎందుకనంటే సూర్య లాంటి పవర్ఫుల్ ఆటగాడు కనుక ఆ జట్టు నుంచి బయటకు వచ్చేస్తే బ్యాటింగ్లో కుడి భుజం పోయినట్టే. అందుకని ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్కు భారీగా రెమ్యూనరేషన్ ఇవ్వడమే కాకుండా ఇక తనకి కెప్టెన్సీ బాధ్యతలు కూడా అప్పచెప్పాలని ఆలోచిస్తుంది.